పోటీ చేసే వ్యక్తులు, అనుచరులు ఎవరు కూడా అటువంటి కార్యకలాపాల్లో పాల్గొనొద్దు అని నేను విజ్ఞప్తి చేస్తాను. అటువంటి వాటిలో పాల్గొంటే మాత్రము ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాను. Thank you.
Sir, is there any sensitive areas are identified as in the Gram Panchayat elections?
ఇప్పుడు దాదాపు ఒక 94 నిన్నటి వరకు జరిగిన మన పోలీస్ అధికారులు, రూరల్ లోకల్ బాడీ అధికారులు, రెవెన్యూ అధికారులు, ముగ్గురు అధికారులు స్థానికంగా కూర్చొని సమీక్షించి 94 గ్రామ పంచాయతీలను ఐడెంటిఫై చేశారు. వాటిలో దాదాపు 500-600 వరకు పోలింగ్ స్టేషన్స్ క్రిటికల్ ఉన్నాయి, సెన్సిటివ్ ఉన్నాయని ఐడెంటిఫై చేశారు. అది ఈరోజు రేపు మళ్ళీ పునః సమీక్షించి దాన్ని ఇంకా గ్రౌండ్ లెవెల్లో ఏదైతే పరిస్థితి ఉందో దానికి తగ్గట్టు దాన్ని రియలిస్టిక్గా తయారు చేస్తారు. ముఖ్యంగా ఈ కొన్ని మండలాలు మా దృష్టికి కూడా వచ్చినాయి. ఆ నంగునూరు మండల్ అనేది దౌర్జన్యం చేసేవాళ్ళు, రౌడీజం చేసేవాళ్ళు, ఈ గూండాగాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని చట్టపరంగానే కంట్రోల్ చేస్తారు. వాళ్ళు లేకపోతే మానవీయత దృష్టిలో సహాయం చేయండి అనే ఒక ఎమోషనల్ ఒత్తిడి ద్వారా కూడా ఇటువంటి చర్యలు తీసుకునే క్రమంలో ఇటువంటి సెటిల్మెంట్కి అవకాశం లేదు. కాబట్టి ఇటువంటి మధ్యవర్తులు, మీడియేటర్స్ ఎవరైతే పోలీస్ స్టేషన్ బయట దుకాణాలు తెరిచి ఇవన్నీ సెటిల్మెంట్లు చేసుకొని బతుకుతున్నారో వాళ్ళందరికీ నేను వాళ్ళందరినీ హెచ్చరిస్తున్నాను. ఇవన్నీ పోలీస్ స్టేషన్లో వచ్చి ఇవన్నీ సెటిల్మెంట్లకు డిపాజిట్ పెట్టుకొని కేసులు విత్డ్రా చేపిస్తామని, విట్నెస్లను కోర్టుకు వెళ్లకుండా చూసుకుంటామని, ఇటువంటివి అండర్ ఇన్వెస్టిగేషన్ కేసు కావచ్చు, కోర్టులో విచారణలో ఉన్న కేసులలో కావచ్చు, ఎవరైనా ఇటువంటి కార్యకలాపాల్లో పాల్గొంటే ఖచ్చితమైన సమాచారం సేకరించి యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా విషయంలో కూడా ఈ సెటిల్మెంట్లకు ఎవరు దిగొద్దు, చట్టపరంగా ఇన్వెస్టిగేషన్ చేయాలి, సాక్ష్యాలను సేకరించాలి, కోర్టులో ఛార్జ్షీట్ సమర్పించాలి. ఇంకా మిగతా వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి లేకపోతే సెటిల్మెంట్ అవ్వాలంటే అది కోర్టులో న్యాయ ప్రక్రియలో భాగంగా మెల్లగా ఇది యువత సిటీలకు వెళ్ళి అక్కడ చిరు ఉద్యోగాలు చేసుకుని అక్కడ వేరే వేరే వ్యసనాలకు అలవాటయ్యి వేరే వేరే కారణాల వల్ల వాళ్ళు గ్రామాలకు వచ్చి మళ్ళా ఇక్కడ ఉన్న యువతకు మళ్ళీ గాంజా సేవన అనేది జరుగుతుంది అనేది ఇది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో ఇది సీక్రెట్ ఏం లేదు, ఇది ఓపెన్ సీక్రెట్. ఇప్పుడు పోలీసు మాత్రమే దీన్ని అరికట్టలేరు. దీనికి ప్రజలు, తల్లిదండ్రులు, కుటుంబము, గురువులు, టీచర్సు, అదేవిధంగా ప్రజా ప్రతినిధులు, ఊర్లో ఉన్న పెద్దలు అందరూ కూడా ఎటువంటి పనులలో పాల్గొంటున్న వ్యక్తులను ఐడెంటిఫై చేసి వాళ్ళని మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకి వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం ద్వారా కానీ, లేకపోతే చాలా నటోరియస్గా ఉన్న వాళ్ళపైన, లేదా ఇటువంటివి సప్లై చేసి డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళపైన చాలా కఠినంగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ప్రజలు, పెద్దలు, తర్వాత ఒక సమష్టి భావము, ఒక ఊర్లో ఎవరైనా ఒకరు చెడిపోతే అది ఊరికే నష్టము అనే ఒక భావంతో ఊరు ఉండేది. ఇప్పుడు అటువంటి ఒకరు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా పెట్టి అది నా దృష్టికి కూడా వచ్చింది. నేను మా డిపార్ట్మెంట్ లోపల ఎంక్వైరీ కూడా చేపించాను. ఇంతకుముందు ఇటువంటిది అక్కడక్కడ జరిగింది అనేది వాస్తవమే. దాంట్లో ఏది కప్పిపుచ్చుకోవడం ఏమీ లేదు. అది చాలా దారుణము. పోలీస్ అధికారిగా, ఒక ప్రభుత్వ అధికారిగా ఎవరు కూడా చట్ట ప్రకారంగా ఉచితంగా చేయాల్సిన పనికి ఒక రూపాయి అడగడం కూడా అది నేరం. కాబట్టి అటువంటిది ప్రజల్లో నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరు ఏ సాకులు చెప్పి, ఏ కారణం చెప్పి అది కావాలి ఇది కావాలని ఏ డబ్బులు అడిగినా కూడా ఎవరు ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన పని లేదు పోస్ట్ మార్టం విషయంలో. అదేవిధంగా వేరే లంచాలు స్వీకరించి ఏదో కేసు బుక్ చేస్తాము, డ్రాప్ చేస్తాము, ఇట్లాంటివి ఎక్కడ ఎవరు చెప్పినా పోలీస్ అధికారులు కానీ, వేరే అధికారులు కానీ, తర్వాత మధ్యవర్తులు కానీ ఎవరు ఎవరు మాట నమ్మొద్దు. నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, వాళ్ళ కంప్లైంట్ ఇవ్వాలి. యాజ్ పర్ ఫ్యాక్ట్స్ పోలీస్ చర్యలు తీసుకుంటారు. అది కాకుండా వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎవరైనా డిమాండ్ చేస్తున్నారు, మభ్య పెడుతున్నారంటే మా సీనియర్ ఆఫీసర్స్ దృష్టికి తీసుకొని రావాలని నేను ప్రజలను కోరుకుంటాను. అదేవిధంగా ఈ పోస్ట్ మార్టం విషయంలో హుస్నాబాద్లో కానీ, గజ్వేల్లో కానీ, సిద్దిపేటలో కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం అనేది ఉచితంగా జరగాల్సిన ఒక చట్టపరమైన ప్రక్రియ. దీనికి ఏ అధికారి, ఏ సిబ్బంది కూడా ఎవరు డబ్బులు ఆకాంక్షించొద్దు. ఎవరు అట్లాంటివి అడుగుతున్నారు, ఇంకోటి మభ్య పెడుతున్నారు, లేకపోతే డిమాండ్ చేస్తున్నారు అనేది ఉంటే ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మా దృష్టికి తీసుకుని రండి, we will take strict action. ఇది ఒక నగరంలో, ఒక పట్టణ ప్రదేశంలో ఒకే షాప్ ముందు ఇంత రద్దీ ఉంటే ఖచ్చితంగా అది ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తుంది. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్లు కూడా జరుగుతాయి. కొన్నిసార్లు చిన్న చిన్న రోడ్ యాక్సిడెంట్స్ ద్వారా కమ్యూనల్ టెన్షన్స్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని నియంత్రణం చేయాలి. మన సిద్దిపేట ఏసీపీ గారికి, తర్వాత మన ట్రాఫిక్ ఏసీపీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తాను. ఇటువంటి ఆర్టిఫిషియల్ కంజెషన్ క్రియేట్ అయ్యే ప్లేసెస్, పర్టికులర్లీ వైన్ షాప్ల ముందు వెళ్ళి అది స్టడీ చేసి ప్రత్యేక కార్యాచరణ చేసి అక్కడ కన్సర్న్ షాప్ వాళ్ళే వాళ్ళు సెక్యూరిటీ గార్డ్ని, ట్రాఫిక్ మార్షల్స్ని వాళ్ళు నియమించుకోవాలి. వాళ్ళ బాధ్యత అది. ఓన్లీ షాప్ పెట్టుకుంటాము, మేము నడిపించుకుంటాము, బయట పోలీస్ చూసుకోవాలి అంటే కుదరదు. అటువంటి ఎక్కువ రద్దీ ఉన్న హోటల్ కానీ, వైన్ షాప్ కానీ, ఇంకోరు కానీ వాళ్ళు ట్రాఫిక్ మార్షల్స్ని, సెక్యూరిటీ గార్డ్స్ని నియమించుకొని వాళ్ళే స్వచ్ఛందంగా ట్రాఫిక్ అంతరాయం లేకుండా వాళ్ళు చర్యలు తీసుకోవాలి. దాని మీద మన అధికారులు ఇప్పటి నుంచి పనిచేస్తారు. ఇటువంటి ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి we will take corrective measures.
Sir, ఈ శాండ్ ఉంటాయి కదా సార్, మన పొద్దున వేళల్లో.
As per procedure ఎవరైతే పర్మిషన్ తీసుకొని నడుపుతారో వాళ్ళు కూడా టార్పల్ కట్టి అది కింద పడకుండా, గాలికి ఎగిరి వెనకాల వస్తున్న ఇతర రోడ్ యూజర్స్కి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలి. దాని మీద కూడా అవగాహన కల్పించాలి. తర్వాత ఇదే అలవాటు అయిపోయిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. Will focus on.
Sir, ఈ ర్యాష్ డ్రైవింగ్
అంటే తప్పు అంటే తప్పు, ఆ పార్టీ ఈ పార్టీ లేదు, ఏ పార్టీ వారైనా వాళ్ళ పని వాళ్ళు చేయాలి.
డిస్ప్యూట్స్ అంటే ల్యాండ్ డిస్ప్యూట్స్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు.
ల్యాండ్ డిస్ప్యూట్స్ కావచ్చు, వేరే సెటిల్మెంట్స్ కావచ్చు, పోలీస్ స్టేషన్లో కావచ్చు, బయట కావచ్చు, ఏ పార్టీ వారైనా వాళ్ళ రాజకీయం వాళ్ళు చేసుకోవాలి. పోలీస్ పోలీసింగ్ చేయాలి. పోలీసింగ్లో ఎవరైనా మధ్య ప్రవేశం చేస్తే అది అలో చెయ్యము, యాక్షన్ తీసుకుంటాము. ఎవరు కూడా తప్పు చేస్తే చర్యలు ఉంటాయి ఎవరైనా.
సార్, ఈ ర్యాష్ డ్రైవింగ్లో కూడా చాలా ఇబ్బంది అవుతుంది
Bike riding, bike riding.
సైలెన్సర్లు మార్చడము, ర్యాష్గా.
నేను ఆల్రెడీ సిద్దిపేటలో 3 పోలీస్ స్టేషన్లు నిన్న సందర్శించడం జరిగింది. ఆ సందర్శన సమయంలో మన అధికారులకు ఒక నిర్దిష్టమైన సూచన ఇచ్చాను నేను. సిద్దిపేట నగరంలో ముఖ్యంగా 4 ముఖ్య విషయాలపైన మీరు ఫోకస్ చేయాలని. ఒకటి, నంబర్ ప్లేట్ లేకుండా బండి నడపడము. రెండోది, మైనర్స్ పిల్లలు బండి నడపడము. మూడోది, అతి ఎక్కువ సౌండ్ చేసుకుంటూ సర్కస్లు విన్యాసాలు చేసుకుంటూ రోడ్డు మీద వెళ్ళడము. తర్వాత ఈ రెక్లెస్ డ్రైవింగ్, ఈ పాములాగా స్నేక్ లాగా జిగ్జాగ్ డ్రైవింగ్ చేయడము. ఇటువంటివన్నీ స్ట్రిక్ట్గా కంట్రోల్ చేయాలని నేను మన అధికారులకు సూచించాను. అది ఇమీడియట్లీ will start.
Sir, సిద్దిపేటలో కొంతమంది నంబర్ ప్లేట్ లేకుండా సైరన్ వేసుకొని తిరుగుతారు. వాళ్ళు కౌన్సిలర్ కాదు, వార్డు మెంబర్ కాదు, ఎవరు కాదు.
కౌన్సిలర్ అయినా వార్డ్ మెంబర్ అయినా సైలెన్సర్ పెట్టుకోవడానికి లేదు.
నార్మల్గా సైరన్లు వేసుకొని లోకల్లో తిరుగుతారు సార్.
అదే నేను చెప్తాను, మీరు కరెక్ట్ మీరు చెప్పింది.
మీరు చెప్పిన దాంట్లో ఒక సమస్య ఏముందంటే, వాడు కౌన్సిలర్ కాదు, వార్డ్ మెంబర్ కాదు అంటే వాళ్ళు పెట్టుకోవచ్చు అనే అర్థం ఉంది. అట్లా లేదు. సామాన్య ప్రజలకు ఎట్లా రూల్స్ ఉన్నాయో వాళ్ళకు కూడా అదే రూల్స్ ఉన్నాయి. సైరన్ అనేది ఓన్లీ పోలీసు, తర్వాత ఎమర్జెన్సీ సేవలో ఉన్న అంబులెన్స్, వీళ్ళకి మాత్రమే చట్ట ప్రకారంగా అవకాశం ఉంది. మిగతా ఎవరు కూడా సైరన్ పెట్టుకోవడానికి లేదు. సైలెన్సర్ని మాడిఫై చేసి విచ్చలవిడిగా వాళ్ళ రుబాబు ప్రదర్శించడానికి ఎవరికి అధికారం లేదు. వార్డ్ మెంబర్కి లేదు, కౌన్సిలర్కి లేదు, ఎవరికి లేదు. అది ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చినా లేక మా దృష్టికి నేరుగా వచ్చినా కూడా యాక్షన్ తీసుకుంటాం.
Sir, CC camera.
దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి అది అందరూ అధికారులతో మేము కూర్చొని మాట్లాడి ముందుకు వెళ్తాం. దీనికి సొసైటీ సహకారం కూడా చాలా అవసరం సీసీటీవీ విషయంలో.
సార్, ఇంకోటి ట్రాఫిక్ సిగ్నల్ కూడా లేవు సార్ 3 ఏళ్ల నుంచి సిద్దిపేట. ట్రాఫిక్ సిగ్నల్ పనిచేయట్లేదు.
అదే ఇవన్నీ ఎంటైర్ సిటీలో మన ట్రాఫిక్ అధికారులతో ప్రత్యేకమైన నేను సమీక్ష సమావేశం పెట్టి సిద్దిపేటలో ఎక్కడైతే ట్రాఫిక్ విషయాలపైన ఇట్లాంటి సిగ్నల్ పనిచేయడం కానీ, రెక్లెస్ డ్రైవింగు, తర్వాత వేరే ఉల్లంఘనలు, దాంతోపాటు ట్రాఫిక్ మెయింటెనెన్స్, ఎక్కడైతే ట్రాఫిక్ మేనేజ్మెంట్, కొన్ని వైన్ షాప్స్ ముందు, షాప్స్, హోటల్స్ ముందు, ఇంకా కొన్ని షాపుల ముందు ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్న విషయాలు, ఇవన్నీ అంశాలపైన విస్తృతంగా చర్చించి one by one will keep improving the traffic in Siddipet.
అంటే traffic okay sir, traffic management correct లేకుండా వీళ్ళు అంటే మన కానిస్టేబుల్స్ కానీ వాళ్ళు ఎక్కువ శాతం ఈ ఫోటోలు కొట్టడం మీదనే దృష్టి పెట్టింది.
ఫోటోలు కొడతారని. Okay,
దీని మీద ఏమైతుందంటే వైన్ షాప్స్, హాస్పిటల్స్, దావల వద్ద వెహికల్స్ ఉంటాయి, అక్కడేమో కొట్టరు.
yes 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 yes,
ఈ రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ ఫోటోలు కొడతారు.
okay, right, okay.
దీని మీద విమర్శలు వస్తున్నాయి పబ్లిక్.
ఇది నేను సైబరాబాద్లో డీసీపీ ట్రాఫిక్గా కూడా పనిచేశాను. అక్కడ కూడా ఇది నిరంతరంగా వచ్చే ఆరోపణ పోలీస్ పైన. కానీ దీంట్లో కొంతవరకు వాస్తవం ఉంది. ఎప్పుడైతే ట్రాఫిక్ రద్దీ ఉన్న సమయంలో పోలీసు ఫోటో కొట్టుకుంటూ ఉంటే ట్రాఫిక్ పోలీసు, ప్రజలు దాన్ని గమనించి ఖచ్చితంగా విమర్శిస్తారు. ట్రాఫిక్ రద్దీ ఉన్నప్పుడు ట్రాఫిక్ క్లియర్ చేయాలి, ఎన్ఫోర్స్మెంట్ పైన ఉండొద్దు, దృష్టి ఉండొద్దు అనేది. సో దాని మీద మన సిబ్బంది అందరికీ అవగాహన కల్పిస్తాము. అన్ని ఉల్లంఘనలు ఇండియాలో రోడ్ల పైన ఏ బండి చూసినా ఏదో ఒక ఉల్లంఘన ఉంటుంది. మనం ఇప్పుడు అన్ని ఉల్లంఘనని బుక్ చేయాలి అనే దృష్టిలో మాత్రమే కాకుండా ఓన్లీ ఏ ఉల్లంఘనలకు రోడ్ సేఫ్టీతో సంబంధం ఉంది, drunk driving, without DL, licence లేకుండా నడపడము, తర్వాత రెక్లెస్ డ్రైవింగు, మైనర్ డ్రైవింగు, సైలెన్సర్ పెట్టి అందరిని ఇబ్బంది పెట్టడము, ఇటువంటి అంశాలపైననే ఎక్కువ ఫోకస్ చేస్తాము. మిగతా చిన్న చిన్న ఉల్లంఘనలు అది ప్రజల విజ్ఞప్తికి వదిలేస్తున్నాము. ప్రజలే వాళ్ళు ప్రజ్ఞావంత ప్రజలు, వాళ్ళే వాళ్ళ సేఫ్టీ కోసము వాళ్ళు చర్యలు తీసుకోవాలి. సో దీని మీద నిరంతరంగా బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది, అది చేస్తాం.
సార్, ఫైన్ల మాట అటు సార్, నెక్స్ట్ మెయిన్ రద్దీ ఉన్న కూడలలో స్పెషల్లీ ఈవినింగ్ ఒక 2-3 వెహికల్స్ మన పోలీస్ వెహికల్స్ పెట్టి ఫైన్లు ఉన్నాయా లేవో చెక్ చేసిన కూడా ఇబ్బంది అవుతుంది సార్. అది కూడా మెయిన్ ప్రాబ్లం అవుతుంది.
అది ఓకే, అది రద్దీ ఉన్న ప్రాంతంలో కాకుండా వేరే, అది will discuss with traffic police.
ఇప్పుడు ప్రతిరోజు బస్ స్టాండ్ దగ్గర ఉంటారు సార్.
Yes,
Sir, జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయి సార్, దీని విషయంలో సార్, ఎక్స్క్యూజ్ మీ సార్, జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయి సార్, దాని విషయంలో ప్రత్యేక రీసెంట్గా సార్.
note చేసుకుంటున్నారు. ఎప్పుడు
ఇద్దరు పైన జరిగింది.
యాక్షన్ తీసుకున్నారు?
Yes sir.
మొన్న 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తి ఏదో న్యూస్ పబ్లిష్ చేశారని ఆయన పైన,
అవును సార్, ఈయననే సార్.
ఆయన్నే సార్ భూపతి.
అయినా.
ఓకే, దాని మీద కేసు బుక్ చేయమని వెంటనే చెప్పాను. కేసు బుక్ చేశారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, అందరినీ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేశారు. ఇటువంటిది ప్రతి ఒక్క డెమోక్రసీలో మాధ్యమ స్వేచ్ఛ అనేది fourth estate, media is fourth estate. దాంట్లో భాగంగా వాళ్ళు ఎవరైనా వాళ్ళు వార్తలు పెట్టొచ్చు. బట్ ఆ వార్త మీద ఎవరికైనా ఇబ్బంది ఉంది అంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళొచ్చు, పోలీస్ స్టేషన్లో వచ్చి క్రిమినల్ ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు. అది సివిల్ మానహాని ఉంది అంటే కోర్టుకు వెళ్ళి చట్టపరంగా వాళ్ళు ప్రొసీడ్ అవ్వచ్చు. కానీ బుద్ధి నేర్పిస్తామని రోడ్డు పైన అడ్డుకొని కొట్టడము, వాళ్ళ ఆఫీస్ పైన దాడి చేయడము, ఇటువంటివి ప్రజాతంత్రకు వెర్రి వ్యతిరేకమైన చర్యలు ఇవి. వీటిని పోలీసు ఖచ్చితంగా అలో చేయరు, చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఎవరికైనా ఇబ్బంది ఉంది అంటే మీరు చట్టపరంగా ఎదుర్కోవాలి, అది కాకుండా దాడి చేయడం అనేది సహించేది లేదు. స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం.
One more thing sir, యాక్చువల్గా
అది మున్సిపాలిటీకి సంబంధించిన విషయం. అది ఎక్కడైతే ట్రాఫిక్కి అంతరాయం ఉండే విధంగా ఉంటుందో అక్కడ మేము మున్సిపాలిటీ అధికారులతో సమన్వయం చేసి అవి తీసేపించే విధంగా చర్యలు తీసుకుంటాము.
అంటే కర్వ్స్ ఉన్న
కానీ ఏదో మూలలో ఉంది, అది ఓన్లీ ఫ్లెక్సీ పెట్టడమే కరెక్ట్ కాదు అనే విషయంలో మాకు సంబంధం లేదు. అది మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకోవాలి.
ఓకే సార్, మూలకుంటే ఇవ్వచ్చు, మీకు సంబంధం లేదు. బట్ ఏంటంటే అది కార్నర్ పైన డివైడర్ పెడుతున్నారు రౌండ్ లో. అసలు ఇది వచ్చింది, అది కంప్లీట్ కనిపించలేదు.
అది ఖచ్చితంగా నేను మన అధికారులకు సూచిస్తున్నాను. అది ఎక్కడైతే ట్రాఫిక్ అంతరాయం కలిగించే విధంగా ఫ్లెక్సీలు పెట్టడం, అది రాజకీయం కావచ్చు, మతపరమైనది కావచ్చు, ఇంకా వేరే బర్త్డే ఇట్లాంటి విషెస్ కావచ్చు, అవన్నీ మున్సిపాలిటీ అధికారులతో కోఆర్డినేట్ చేసి ఎప్పటికప్పుడు మన దృష్టికి వచ్చిన వెంటనే తీసేస్తూ ఉండాలి. దాంట్లో ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా అన్ని పార్టీలు అది ఈ ప్రజా హిత దృష్టిలో ఆ చర్య తీసుకొని చేస్తాం. ఎస్, అది పెద్దదే కాదు.
Very important sir, ఇలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్ జరుగుతున్నాయి
No, see, our policy is very clear. ఎక్కడైతే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ ఉంటుందో, ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్ ఉంటుందో, పబ్లిక్ సేఫ్టీకి భంగం కలిగించే విధంగా ఉంటుందో ఖచ్చితంగా మున్సిపల్ అధికారులతో కోఆర్డినేట్ చేస్తాం, తీసేస్తాం. దాంట్లో ఏం లేదు. That is our policy. ఎక్కడైతే ఇది ఉల్లంఘనలు జరుగుతున్నాయి, డేంజరస్గా ఉంది అంటే దయచేసి మా దృష్టికి తీసుకురండి. మన స్థానిక పోలీస్ అధికారులు వాళ్ళే తీసేయడానికి లేదు, ఆవిడ మున్సిపల్ అధికారులకు చెప్తారు, వాళ్ళతో తీపిస్తారు. వాళ్ళకి భయం ఉంది, ఇంకోటి ఉంది అంటే పోలీసు ప్రొటెక్షన్ ఇస్తారు, వాళ్ళు తీసేస్తారు.
సార్, వన్ డే కాకుండా, 2 డేస్ కాకుండా ఒక వన్ వీక్ 15 డేస్ అట్లా ఉంటాయి సార్ ఫ్లెక్సీలు రోడ్ల పైన.
నేను అనేది ఒకటి, వన్ డే కూడా, ఒక రోజు కూడా పబ్లిక్కి ఇబ్బంది కలిగించే విధంగా పెడితే తీసేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, బర్త్డేలు కూడా రోడ్డు మీద సెలబ్రేట్ చేస్తారు లీడర్స్.
అది
బర్త్డే సౌండ్ పెట్టి మరీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
ఇవన్నీ పోలీసు వాళ్ళ దృష్టికి వచ్చిన వెంటనే చర్యలు తీసుకోవాల్సిన విషయాలు. ఇది జనరల్ ఇన్స్ట్రక్షన్ ఆల్రెడీ మన ఆఫీసర్స్కి ఇవ్వడం జరిగింది. Street crimes and street nuisance, road పైన పబ్లిక్ ప్లేసెస్లో నేరాలు చేయడము లేదా న్యూసెన్స్ చేయడము, ఇవన్నీ ఐరన్ హ్యాండ్తో కంట్రోల్ చేయాలని చెప్పినాం.
సార్, పీడిఎఫ్ రైస్ ఉంది కదా సార్, ఈ మధ్యకాలంలో కొన్ని రైస్ మిల్లలో నాశనం చేస్తూ అనుమానం వస్తుంది సార్, అట్లా.
సార్, ఒకటి.
సో ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం కూడా మొన్న అసెంబ్లీ సమావేశంలో కూడా అధికారికంగా ప్రకటన చేసింది. ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనే ఒక ఈ పెద్ద సమస్యని పోలీసు శాఖ మొత్తం ఎదుర్కోవాలని హైదరాబాద్ కేంద్రంగా సిఐడిలో తర్వాత కొందరు సీనియర్ అధికారులను ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కూడా ఏర్పాటు చేసింది. ఆ ఎస్ఐటి మొన్ననే నేను కూడా న్యూస్లో చూశాను. పెద్ద ఈ ర్యాకెట్లు నడిపిస్తున్న వాళ్ళు ఆన్లైన్ బెట్టింగ్ది వాళ్ళని అరెస్ట్ చేశారు. అదేవిధంగా చాలా పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ ర్యాకెట్స్ కూడా దీని వెనకాల ఉన్నాయి. ఇంతకుముందు హైదరాబాద్లో కొంతమంది సెలబ్రిటీస్, ఈ యూట్యూబర్స్, ఇన్స్టాగ్రామ్లో సెలబ్రిటీసు, ఫిల్మ్ స్టార్స్ వీళ్ళందరూ కూడా ఇటువంటి ఇల్లీగల్గా ఉన్న ఆన్లైన్ బెట్టింగ్ అప్లికేషన్స్ని వాళ్ళు ప్రమోట్ చేస్తూ, ఎవరైనా సెలబ్రిటీ వచ్చి దాన్ని ప్రమోట్ చేస్తే పబ్లిక్ నమ్ముతారు. తెలంగాణలో తెలంగాణ గేమింగ్ చట్టం ప్రకారంగా ఆన్లైన్ బెట్టింగ్ అనేది ప్రొహిబిటెడ్, అది నిషేధం ఉంది. కాబట్టి ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది ఇల్లీగల్ యాక్టివిటీ. ఎవరైనా ఆన్లైన్ బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళపైన కూడా మేము కేసు కట్టవచ్చు. కాబట్టి తల్లిదండ్రులకు కూడా నా విజ్ఞప్తి, మీ పిల్లలు వాళ్ళు విచిత్రంగా బిహేవ్ చేస్తుంటారు. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చూసుకుంటూ టెన్షన్ టెన్షన్గా ఉన్నారంటే ఏదో జరుగుతుంది అనేది అది గమనించాలి. అటువంటి వాళ్ళు ఆన్లైన్ బెట్టింగ్లో కూడా పాల్గొంటూ ఉండొచ్చు. కాబట్టి దీన్ని మీరు చాలా నిఘా పెట్టి మీ పిల్లలు ఎవరైనా ఈ ఆన్లైన్ బెట్టింగ్లో పాల్గొంటూ ఉంటే దయచేసి వాళ్ళని ఫోన్లన్నీ చెక్ చేయాలి. వాళ్ళు ఏదైనా ఆన్లైన్ బెట్టింగ్లలో పాల్గొంటున్నారంటే వాళ్ళ కౌన్సిలింగ్ చేయాలి. లేకపోతే మా దగ్గర తీసుకొస్తే మేము కూడా వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తాము. దాని వెనక ఉన్న ప్రాబ్లమ్ని, సమస్యని, మోసాన్ని వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు సంపాదించిన వాళ్ళని నేను ఎక్కడా చూడలేదు. ఆన్లైన్ బెట్టింగ్ అనేది దాని వెనకాల ఉన్న అల్గారిథంలోనే అది ఒక మోసపు కుట్రపూరితమైన ఒక ప్రక్రియ అది. కాబట్టి యూత్ దీన్ని గమనించాలి. ఏదో ఒకరోజు 100 పెట్టి 500 వచ్చినాయని, నెక్స్ట్ డే 5000 పెట్టి 20,000 పోతాయి. ఇట్లా అది ఒక చక్రంలో చిక్కుంటారు. చిక్కుంటే ఇంకా బయటకు వచ్చే పరిస్థితి లేక కొందరు ఆత్మహత్య చేసుకున్న ఉదాహరణలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి పేరెంట్స్, టీచర్స్.